నమస్కారం. ఈరోజు వీడియో చాలా ముఖ్యమైనది, ముఖ్యంగా డ్వాక్రా మహిళల కోసం. సోషల్ మీడియాలో ఒక వార్త బాగా వైరల్ అవుతుంది, ఒక్కొక్క మహిళా అకౌంట్లోకి పదిహేను వేలు జమ అవుతాయని. ఇందులో నిజమెంత, అబద్ధమెంత అనేది చాలామందికి క్లారిటీ లేదు. అందుకే ఈ వీడియోలో A P W C R A Women Revolving Fund పథకం అసలు ఏంటి, ఈ డబ్బు ఎవరికి వస్తుంది, వ్యక్తిగత ఖాతాకా లేక గ్రూప్ ఖాతాకా, తిరిగి కట్టాలా లేదా, ఎవరు అర్హులు, ఎలాంటి ప్రయోజనాలుంటాయన్నీ ఒక్కొక్కటి స్పష్టంగా వివరించబోతున్నాను. వీడియో చివరి వరకు చూడండి. మధ్యలో స్కిప్ చేస్తే కీలక విషయాలు మిస్ అవుతారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల ఆర్థిక స్థిరత్వాన్ని బలంగా నిలబెట్టే దిశగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తీసుకున్న అత్యంత కీలకమైన నిర్ణయమే ఈ A P W C R A Women Revolving Fund పథకం. ఈ వీడియోలో మీరు వినబోయేది పూర్తిగా క్లియర్గా, గందరగోళం లేకుండా ఉండాలి. ఎందుకంటే సోషల్ మీడియాలో చాలా చోట్ల తప్పు ప్రచారం జరుగుతోంది. ఒక్కొక్క మహిళ అకౌంట్లో పదిహేను వేలు పడుతుంది అనేది పూర్తిగా తప్పు. ఇది వ్యక్తిగత పథకం కాదు. ఇది పూర్తిగా డ్వాక్రా స్వయం సహాయక సంఘాల కోసం తీసుకొచ్చిన గ్రూప్ ఆధారిత ఆర్థిక సహాయం. రాష్ట్రవ్యాప్తంగా కొత్తగా ఏర్పడిన డ్వాక్రా సంఘాలు మొదటి దశలో ఎదుర్కొనే ప్రధాన సమస్య ఏంటంటే బ్యాంకులు వెంటనే లోన్లివ్వకపోవడం. గ్రూప్ అకౌంట్లో సరైన బ్యాలెన్స్ ఉండదు, సేవింగ్స్ తక్కువగా ఉంటాయి. దీంతో సభ్యులు అవసరాల కోసం బయట అధిక వడ్డీలకు అప్పులు చేయాల్సి వస్తుంది. ఇదే సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం రివాల్వింగ్ ఫండ్ కాన్సెప్ట్ను తీసుకొచ్చింది. తాజా ఉత్తర్వుల ప్రకారం సుమారు రెండు వేల కొత్తగా రిజిస్టర్ అయిన డ్వాక్రా సంఘాలకు ఒక్కో గ్రూపుకు పదిహేను వేలు చొప్పున నేరుగా వారి గ్రూప్ బ్యాంక్ ఖాతాల్లో జమ చేయనున్నారు. ఇందుకోసం మొత్తం మూడు కోట్ల నిధులను ప్రభుత్వం కేటాయించింది. ఈ డబ్బు లోన్ కాదు, గ్రాంట్. తిరిగి ప్రభుత్వానికి చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది చాలా కీలకమైన విషయం. ఈ మొత్తం గ్రూప్ కార్పస్ ఫండుగా లెక్కించబడుతుంది. అంటే గ్రూప్ బలపడుతుంది, అకౌంట్లో బ్యాలెన్స్ పెరుగుతుంది. దాంతో బ్యాంక్ లింకేజ్ లోన్లు పొందే అర్హత వేగంగా వస్తుంది. ఒకసారి బ్యాంక్ లింకేజ్ వచ్చిందంటే ఆ గ్రూపుకు లక్షల రూపాయల లోన్లు అందుబాటులోకి వస్తాయి. ఈ రివాల్వింగ్ ఫండ్ ద్వారా సభ్యులు అంతర్గతంగా చిన్న చిన్న మొత్తాలను అప్పుగా తీసుకోవచ్చు. వడ్డీ శాతం గ్రూప్ నిర్ణయించుకుంటుంది. సాధారణంగా చాలా తక్కువ వడ్డీ లేదా అసలు వడ్డీ లేకుండా కూడా ఇస్తారు. దీనివల్ల బయట ప్రైవేట్ వ్యక్తుల దగ్గర ఐదు శాతం, పది శాతం వడ్డీలకు అప్పులు చేయాల్సిన పరిస్థితి తగ్గుతుంది. మహిళలు ఆర్థికంగా స్వతంత్రంగా నిలబడే మార్గమిది. ముఖ్యంగా చిన్న వ్యాపారాలు, కిరాణా షాపులు, టైలరింగ్, పశుపోషణ, కోడి పెంపకం, కుటీర పరిశ్రమలు మొదలుపెట్టడానికి ఇది బేస్గా పనిచేస్తుంది. అర్హతల విషయానికి వస్తే గ్రూప్ కొత్తగా రిజిస్టర్ అయి ఉండాలి, రెగ్యులర్ మీటింగ్స్ జరగాలి, సేవింగ్స్ క్రమం తప్పకుండా జరగాలి, పంచసూత్రాలు పాటిస్తూ ఉండాలి. ఈ గ్రూపుల జాబితాను మండల సమాఖ్యలు, వెలుగు సిబ్బంది, డిఆర్డీఏ అధికారులు పరిశీలించి ఆమోదిస్తారు. ప్రత్యేకంగా మహిళలు అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఇది పూర్తిగా అధికారుల ద్వారా జరిగే ప్రక్రియ.
అవసరమైన డాక్యుమెంట్స్గా గ్రూప్ రిజిస్ట్రేషన్ వివరాలు, గ్రూప్ బ్యాంక్ పాస్బుక్, సభ్యుల కేవైసీ వివరాలు, మీటింగ్ రెజల్యూషన్ కాపీ ఉంటే సరిపోతుంది. పాత డ్వాక్రా గ్రూపులకు ఈ పదిహేను వేలు వర్తించదు. వాళ్లకు ఇప్పటికే వడ్డీలేని రుణాలు, ఇతర పథకాలు కొనసాగుతున్నాయి. టైమింగ్ విషయానికి వస్తే, జిల్లాల వారీగా కొత్త గ్రూపుల లిస్టులు ఇప్పటికే సిద్ధమయ్యాయి. ప్రభుత్వ ఉత్తర్వులు విడుదలయ్యాయి కాబట్టి చాలా త్వరలోనే డబ్బులు ఖాతాల్లో జమ అవుతాయి. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం గుర్తుంచుకోండి. ఈ డబ్బు వ్యక్తిగతంగా ఖర్చు చేయడానికి కాదు, గ్రూప్ అభివృద్ధి కోసం మాత్రమే. సరైన వినియోగం చేస్తే ఈ చిన్న మొత్తం కూడా పెద్ద మార్పుకు కారణమవుతుంది. ఒక బలమైన గ్రూపుగా మారితే రేపు బ్యాంకులు మీ వెంటనే వస్తాయి. ప్రభుత్వం ఉద్దేశం కూడా అదే. మహిళలను అప్పుల ఊబిలోకి నెట్టడం కాదు, స్వయమాధారంగా నిలబెట్టడం. మీ గ్రూప్ కొత్తగా ఏర్పడినదైతే వెంటనే మీ కమ్యూనిటీ కోఆర్డినేటర్ లేదా మండల సమాఖ్యను సంప్రదించండి. మీ పేరు అర్హుల జాబితాలో ఉందో లేదో ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ సమాచారం ప్రతి డ్వాక్రా మహిళకు చేరాలి కాబట్టి వీడియోను పూర్తిగా చూడండి. మీ గ్రూప్ సభ్యులతో, ఇతర మహిళలతో షేర్ చేయండి. ఇలాంటి నిజమైన, క్లియర్ అయిన ప్రభుత్వ పథకాల అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను ఫాలో అవ్వండి. మొత్తానికి చెప్పాలంటే, ఈ రూ పదిహేను వేలు పథకం మహిళలకు ఇచ్చే ఉచిత డబ్బు కాదు. కొత్తగా ఏర్పడిన డ్వాక్రా గ్రూపులను బలంగా నిలబెట్టడానికి ఇచ్చే గ్రూప్ రివాల్వింగ్ ఫండ్. సరైన విధంగా ఉపయోగిస్తే ఇదే చిన్న మొత్తం భవిష్యత్తులో లక్షల రూపాయల బ్యాంక్ లోన్లకు మార్గమవుతుంది. మీ గ్రూప్ కొత్తదైతే వెంటనే మీ కమ్యూనిటీ కోఆర్డినేటర్ లేదా మండల సమాఖ్యను సంప్రదించి మీ పేరు అర్హుల జాబితాలో ఉందో లేదో చెక్ చేసుకోండి. ఈ సమాచారం ప్రతి డ్వాక్రా మహిళకు చేరాలి కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ గ్రూప్ సభ్యులతో షేర్ చేయండి. ఇలాంటి క్లియర్ మరియు నిజమైన ప్రభుత్వ పథకాల అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియోలో మరొక ముఖ్యమైన అప్డేట్తో మళ్లీ కలుద్దాం. ధన్యవాదములు.